నారాయణ జై బద్రీ నారాయణ జై బద్రీ నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, అమ్మ, మీ అందరికీ బయటకు వచ్చాక ఒక ఏకాదశి పేపర్ ఇస్తారు, ఇంటికి ఒకటే తీసుకోండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
పులిహార అది పొట్లం కట్టండి. నెక్స్ట్ జరిగేది ఏది కదండి, మనకు అనుభవం కదండి. ఆ పేపర్లో ఈరోజు నాన్న ఒక్క పేపర్ ఇస్తారా నాకు? సందర్భం చక్కగా ఉన్నది చెప్పేస్తాను. ఈరోజు 26 పేర్లు ఏకాదశి పేర్లు చదువుకోండి. ఇంటికి వెళ్ళాక పిల్లలతో చదివించండి, ప్రతి ఏకాదశికి చదివించండి. అది ఉపవాసం మీ బాడీ మనసు ఒప్పుకుంటే ఉపవాసం చేయండి. కన్నయ్య ఏం పేరు కన్నయ్య? ఆహా, వెరీ గుడ్. అలాగే మనం ఏదన్నా ఫేమస్ గుడి కదా అని చెప్పి తోసుకుని కిక్కిరుసుకుని అలా తోసేసుకుని అదేదో దుర్ఘటనలకి దారి తీయకూడదు. భక్తి అంటే ఏమిటండి? సాత్వికతతో కూడింది. ఎప్పుడైనా చంద్రగిరి స్వామి వారు కఠినంగా మాట్లాడటం చూసామా? తీయగా జై శ్రీమన్నారాయణ అంటారా? మనం కాఠిన్యం ఎక్కడ ఉండాలి? అటువైపు ఉండేదాన్ని బట్టి ఉండాలి. మన స్వామివారి దగ్గర మనం దేవుని చూసేయాలి, మనం దేవుని చూసేయాలి, ఇంతేనా? ఆయన మన చూడాలి. అలా చూసేవేమన్నా చేస్తున్నామా మనం? మీరు అదేంటండి స్పందన ఏదో పెడతారుగా, అక్కడికి వెళ్ళి ఏదో అర్జీలు ఇస్తారా? చెప్పమ్మా అంటారు, తీసుకుంటారు. అది జరుగుద్దో లేదో తర్వాత వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. అంటే నువ్వు సీఎంనో ఎమ్మెల్యేనో ఎంపీనో కలవడానికి వెళ్తే నువ్వు ఆ గుంపులో గోవింద. అదే మీ ఇంటికి వస్తే, అదే సీఎం మీ ఇంటికి వస్తే ఆ సందులో సెక్యూరిటీ, హడావిడి, కెమెరాలు, గొడవ. అందుకే మా పెద్ద స్వామివారు గురువుగారు చెప్పారు, don't try to see God, you behave such a way God want to see you. అంటే ఏంటండి? దేవుణ్ణి మనం చూడడం కాదు, దేవుడు మనం చూడాలి. చూడాలంటే ఆయనకి నచ్చాలి, ఆయనకి నచ్చాలి, ఆయన మెచ్చాలి. అంటే ఇదిగో ఈ లక్షణాలు ఉండాలని భగవద్గీతలో చెప్పాడు. వాడు నాకు ఇష్టం, వాడు నాకు ఇష్టం, వాడు నాకు ఇష్టం. ఎవడు వాడు? ఈ గుణాలు ఉన్నవాడు. ఏ గుణాలు చెప్పండి అందరూ? తుల్య నింద స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేతః స్థిరమతిర్ భక్తిమాన్ మే ప్రియో నరః. ఆ నరుడు వాడు నాకు ఇష్టం. ఎవడు వాడు? తుల్య నిందా స్తుతిర్మౌని అంటే అబ్బా మీరు చాలా గొప్పోళ్ళండి అన్నప్పుడు అలాగే ఉంటాడు. ఏదో అవమానించాడు అప్పుడు అలాగే ఉంటాడు. నువ్వు తోపు అంటే అలా ఎగిరిపోడు, నువ్వు పోపు అంటే కిందకి పోడు. అది ఒకలాగే తీసుకోవాలి, సన్మానాన్ని, అవమానాన్ని, కష్టాన్ని, దుఃఖాన్ని. ఆ బుద్ధి మాత్రం ఎప్పుడూ ఆయన పాదాల మీద ఉండాలి. వాడు నాకు ఇష్టము అని చెప్పాడు. కాబట్టి ఆయనకి నచ్చే పని ఏమిటి? మనం అలా ఉండడం. అంతేకాని గుళ్ళోకి వచ్చి నేను ఎవరో తెలుసా నీకు, ఇది గొడవ కదా. అందుకని మంత్రం చెప్పండి, మీకు అర్థమైపోతుంది. చక్కగా చెప్పండి. నారాయణ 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 నారాయణ. ఇక్కడ సుదర్శనం, అక్కడ నిదర్శనం, ఇక్కడ ప్రదర్శనం. అర్థమైందా? మీరు ఇది చెప్పగానే, రెండో లైన్ చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, స్వామివారి మీద లవ్ వస్తుంది. బాగా వినండి, బాగా చెప్పండి. నారాయణ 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 అనుకోరాదా,
నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా.
నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా, చేతులు ఖాళీగా ఉంటే మాత్రం చప్పట్లు కూడా చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద,
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద,
గోవింద గోవింద
గోవింద గోవింద,
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుతుడు కావాలా,
రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. నిన్న పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా, జై శ్రీమన్నారాయణ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవింద, గోవింద గోవింద,
ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద, విజయకళాద్రివాస వెంకటరమణ గోవింద, జై శ్రీమన్నారాయణ.
గోవింద గోవింద, గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ.
స్వామి ఇవాళ ఇటు రావాలనుకోలే, అలాగే ఈ స్వామివారు మన అక్కడికి వెళ్ళాలని బయలుదేరాం. ఒక్క లుక్ ఇది చూసేద్దాం, పొద్దున్నే ఎలాగా పైన తీయరు అన్నట్టుగా వచ్చాం. అది పైన ఓపెన్ బస్సు వచ్చింది. అమ్మ అమ్మ అప్పుడు ఏమో రీల్, ఇప్పుడేమో రియల్. జై శ్రీమన్నారాయణ. తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. పేపర్ ఇస్తారు. తెలుగు కుప్పం.
ఫాలో అవుతాను బాగా. పేరు చెప్పమ్మా. గురువు గారు ఒకసారి.
తీసుకుందాం.
గురువు అమ్మ, అటు నుంచి.
ఎంతో తీసుకోకపోతే కాదు, నువ్వు కూడా రానా?
వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా.
తల్లి రెడ్డి, అది పార్ట్ 2.
నిలవ.
కాదు తల్లి.